చాయ్, బిస్కెట్ ఈ రెండు లేనిదే కొందరికి రోజు మొదలు కాదు. పరగడుపున టీ తాగితే ఎసిడిటీ వస్తుందనే ఉద్దేశంతో చాలామంది రెండు బిస్కెట్లను జత చేసుకుని లాగించేస్తూ ఉంటారు. కొందరు ఈ అలవాటును రోజంతా కొనసాగిస్తూ ఉంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల నిమిత్తం బయట తిరుగుతూ టీ, కాఫీ తాగిన ప్రతిసారి బిస్కెట్లను పొట్టలోకి పంపిస్తే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు వస్తాయి అంటున్నారు వైద్యులు. సాధారణంగా బిస్కెట్లు ఎక్కువ క్యాలరీలు కలిగి ఉంటాయి. వాటిలో హైడ్రోజనేటెడ్ కొవ్వుల శాతం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఒక సాధారణ బిస్కెట్ నలభై క్యాలరీల శక్తినిస్తుంది. అదే క్రీమ్ బిస్కెట్ అయితే రకాన్ని బట్టి వంద నుంచి నూట యాభై క్యాలరీల శక్తినిస్తాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. ఇక కొంతమంది ఒక బిస్కెట్ తిని ఆపేయడం ఆపరు, అదే పనిగా తింటూనే ఉంటారు. ఎక్కువగా శుద్ధి చేసిన పిండితోనే బిస్కెట్లు తయారు చేస్తూ ఉంటారు. అదే శరీరంలోకి చేరగానే ఇన్సులిన్పై ప్రభావం చూపుతుంది. బరువు పెరగడానికి కూడా కారణమవుతుంది. ఇక మధుమేహుల కోసం ఇప్పుడు మార్కెట్లో షుగర్ ఫ్రీ బిస్కెట్లు అందుబాటులోకి వచ్చాయి. వాటిలో కృత్రిమ తీపిని జోడించేందుకు ఆస్పార్టేమ్, సుక్రలోస్ కలుపుతారు. అవి కూడా జీర్ణక్రియకు అంతరాయం కలిగిస్తాయి. అందుకే మీకు బిస్కెట్ అంటే ఎంత ఇష్టం ఉన్నా రోజుకి రెండు మూడు కన్నా ఎక్కువ తినకూడదని చెబుతున్నారు వైద్యులు. బిస్కెట్లకు బదులుగా డ్రై ఫ్రూట్స్, నట్స్, మఖానా, శనగలు తీసుకోవడం మంచిదని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. వీటి ద్వారా రుచితో పాటు శరీరానికి కావాల్సిన మంచి కొవ్వులు, ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు అందుతాయని చెబుతున్నారు.